హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ ఆయుష్ రామ్. వర్షాకాలం వచ్చిందంటే మనకు వెచ్చగా ఏదైనా ఒక స్నాక్స్ తింటే బాగుండు వేడి వేడిగా అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. చాలా మంది మిర్చి బజ్జీ కావచ్చు, పకోడీ కావచ్చు, మనం ప్రిపేర్ చేస్తూ ఉంటాం. కానీ అది వెజ్ వారికి. మరి నాన్ వెజ్ వాళ్ళకి ఏం కావాలి? నాన్ వెజ్ లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అది వర్షాకాలంలో తినొచ్చు, ఎండాకాలంలో తినొచ్చు, ఏ కాలంలో తినడానికి నో ప్రాబ్లం అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఒక ఫేమస్ ఫుడ్ గురించి చెప్పబోతున్నాను. అంటే అది ఎందుకు ఫేమస్ అయింది అంటే మీకు ఇంకో విషయం చెప్పాలి, ఆ పేరులోనే ఫేమస్ ఉంది. అదే విధంగా ఇప్పుడు అందరు చెప్పుకుంటున్నారు ఫేమస్ చికెన్ పకోడీ చాలా బాగుందని చెప్తున్నారు. ఇందులో మూడే ఐటమ్స్ ఉంటున్నాయి, ఆ మూడు వేటికి అవే ప్రత్యేకమని చెప్తున్నారు. ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి మన సుమన్ టీవీ ఇక్కడికి వచ్చింది. అండ్ వీళ్ళు ఇక్కడ ఒక ఆఫర్ అనేది పెడుతూ ఉన్నారు ఈ శ్రావణ మాసం సందర్భంగా. ఈ శ్రావణ మాసంలో మీరు ఒక ఆఫర్ కూడా పెట్టడం జరిగింది. వాషింగ్ మిషన్ అనేది కూడా ఆఫర్ లో పెట్టారు. 30,000 వాషింగ్ మిషన్ అనేది ఇక్కడ ఆఫర్ లో పెట్టారట. మరి ఎందుకు అంటే ఎంత బిల్ చేస్తే ఆ కూపన్ ఇస్తారు, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకుందాం. చలో లేట్ చేయకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి విషయాలన్నీ తెలుసుకుందాం రండి. ఇప్పుడు నా దగ్గర చికెన్ వింగ్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇది చాలా ఫేమస్. ఎలా ఉందో టేస్ట్ చేసి ఒకసారి చూద్దాం. చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్ గా ఉంది. ఉప్పు కారం పర్ఫెక్ట్ గా సరిపోయింది. మంచి మంచింగ్ లాగా చేసుకోవచ్చు. సూపర్, చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ ట్రై చేద్దాం. ఇప్పుడు నా చేతిలో ఇంకొక ఐటమ్ ఉంది, అది ఫేమస్ చికెన్ పకోడీ. ఇక్కడ చికెన్ పకోడీకి ఇది ఫేమస్ అన్నమాట. సో నిజంగానే ఇది ఫేమస్ ఆ కాదా అనేది ఇప్పుడు మనం చూసి చేద్దాం. వా, దీన్ని కనుక నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటుంది బాసు.
నిమ్మకాయతో పాటు కొంచెం ఉల్లిగడ్డ పెట్టుకుందాం. బాబా సూపర్ ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది. అందుకోసం ఇంతమంది వస్తున్నారు, అర్థమైపోయింది మనకు. చాలా బాగుంది. నేను ఏమో అనుకున్నాను, నిజంగా పకోడీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా చాలా బాగుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, ఇట్లా నోట్లో వేస్తే కరిగిపోతుంది, అంత బాగుంది. ఉప్పు కారం విషయంలోకి అయితే ఎక్సలెంట్, అన్నీ చక్కగా ఉన్నాయి. ఇది మాత్రం సూపర్గా ఉంది. నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం. రైట్, ఇప్పుడు మనం ఎర్రగా కాల్చిన లెగ్ పీస్ మనం ట్రై చేద్దాం. ఆహా, ఎంత బాగుందో, చాలా బాగుంది చూడడానికి. మరి తింటే ఎలా ఉంటుందో చూద్దాం. నిజంగా మూడు చూసుకుంటే వేటికి అవే ప్రత్యేకంగా ఉన్నాయి, దేని టేస్ట్ దాందే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని కూడా. అట్లా కరిగిపోతుంది అంతే, తింటూ ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఎంత హ్యాపీగా ఉందంటే ఈ వర్షం పడుతున్న టైంలో కావచ్చు, లేకపోతే మీకు ఎప్పుడైనా అవసరం ఉన్న టైంలో కావచ్చు, ఖచ్చితంగా మనకి ఇక్కడికి వస్తే చాలు. ఈ మూడు ఐటెంలో మూడు కూడా ది బెస్టే ఉన్నాయి. వెయిట్ కూడా ఇది బాగాలేదని చెప్పడానికి లేదు, మూడుకు మూడు ఐటమ్స్ మాత్రం ఎక్సలెంట్, సూపర్. అండ్ దీంతో పాటుగా వీళ్ళు ఒక ఆఫర్ పెట్టారు. ఆ ఆఫర్ ఏంటి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం, పదండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నేను టేస్ట్ చూసిన నిజంగా ఎంత బాగున్నాయంటే నేను ఇప్పటి వరకు చాలా చేశాను, అన్నిట్లో the best అనిపించేలాగా అనిపించింది. ఏది తీసుకున్నా అంటే మూడు ఐటెంలో వేటికి అవే ఎక్సలెంట్, వేటికి అవే ప్రత్యేకంగా ఉన్నాయి. లెగ్ పీస్ కావచ్చు, అదేవిధంగా చికెన్ పకోడీ కావచ్చు, దాని తర్వాత వింగ్స్ కావచ్చు, మూడు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అయితే వీటికి మొత్తం హోల్ అండ్ సోల్గా చూసుకుంటూ అదేవిధంగా అన్ని రకాలుగా ఈయననే మన శ్రీకాంత్ బ్రో ఉన్నాడు, ఈయననే ఇక్కడ మాస్టర్గా చేస్తూ దాంతో పాటుగా బిజినెస్ అంతా చూస్తూ ఉన్నాడు. ఈ దీనికి కారణం, ఎంత టేస్ట్ రావడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. Hi bro.
ఆయన
శ్రీకాంత్ బ్రో, ముందుగా నేను చెప్తున్నాను, సూపర్ ఎక్సలెంట్, కంగ్రాచులేషన్, చాలా చక్కగా ఉంది. ఏది తిన్నా కానీ సూపర్ ఉంది.
బాగుంటుంది. మన దాంట్లో ఏంటంటే కోటింగ్ ఏమి ఉండదు, పిండి లాంటి అట్లాంటివి ఏం కలపం.
ఏ
మేము 7 years నుంచి రన్ చేస్తున్నాం. ఫస్ట్ బ్రాంచ్ పెద్దపల్లిలో ఉండే, ఇప్పుడు సెకండ్ ఇక్కడ పెట్టినాం కరీంనగర్లో, గీతాభవన్ దగ్గర ఉంటుంది. మన దాంట్లో ఎట్లాంటి పిండి అట్లాంటివి అయితే వాడకుండా చేసేస్తాం.
నీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది?
8 years
8 years నుంచి ఇదేనా?
ఇదే బిజినెస్.
ఫస్ట్ పెద్దపల్లిలో ఉందా?
ఫస్ట్ పెద్దపల్లిలో ఉండే, ఇప్పుడు నెక్స్ట్ హన్మకొండలో కూడా ప్లాన్ చేస్తున్నాం.
బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి.
స్టార్ట్ అయిపోయింది.
ఇంత బాగుంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎవరైనా కానీ అడుగుతారు. ఇప్పుడు కరీంనగర్లోనే మీరు ఇంకో 2-3 పెట్టినా కానీ తప్పులేదు, ఎందుకంటే ఇక్కడికి జనాలు ఈ క్రౌడ్కి చాలా ఎక్కువైపోతుంది. ఇది కనిపించడు చిన్నగా కనిపించిన లోపల మ్యాటర్ పెద్దగా ఉంది.
అంతే అన్న, చిన్న అందరికి అందుబాటులో ఉండడానికి ట్రై చేస్తాం.
మన దగ్గర ప్రైస్ కూడా తక్కువ ఉంటుంది అన్న. 50 రూపీస్కి 100 గ్రామ్స్ ఉంటుంది. 200 గ్రామ్స్ ఏమో 100 రూపీస్ ఉంటుంది. 400 గ్రామ్స్ ఏమో 200 రూపీస్ ఉంటుంది. రెండు వింగ్స్ 50 రూపీస్ ఉంటుంది. మన దగ్గర ఉండేటి ఓన్లీ 3 ఐటమ్సే, chicken wings, chicken pakodi, leg piece. ఒక లెగ్ పీస్ 40 రూపీస్ ఉంటుంది అంతే.
అంటే బయటతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ రేట్లు అని చెప్తున్నాడు భయ్య. దాంతో పాటుగా టేస్ట్ పరంగా చూసుకుంటే నెక్స్ట్ లెవెల్, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడికి వచ్చే క్రౌడ్ని చూస్తూనే తెలుస్తుంది ఎంత బాగా ఎంత జనాలు వస్తున్నారు. భయ్య, ఇక్కడ నెక్స్ట్ హన్మకొండలో ఇక్కడనే ఇంకో 2 బ్రాంచెస్ పెట్టుకోవచ్చుగా.
చూద్దాం, ఇప్పుడు రన్ అవుతుంది, మంచిగా రన్ అవుతుంది. ఓకే,
ఎలా ఉంది ఫీడ్బ్యాక్, ఎలా ఉంది ఇక్కడ?
బాగుందన్న, బాగుంది. పెట్టినప్పుడు ఇప్పుడు ఇక్కడ పెట్టి దాదాపు 9 మంత్స్ అవుతుంది. ఇక్కడ పెట్టి 9 మంత్స్ నుంచి చాలా మంచిగా ఉంది.
సో
మంచి సపోర్ట్ చేస్తారు కస్టమర్స్ కూడా.
ఇంత బాగా చేస్తున్నారు కదా, మళ్ళీ దీంతో పాటుగా ఏదో ఆఫర్ పెట్టారు, ఆఫర్ గురించి ఏంటి భయ్య?
ఆఫర్ ఏంటంటే ఇప్పుడు 300 రూపీస్ షాప్ ఇక్కడ మన దగ్గర బిల్ చేస్తే కూపన్ ఇస్తాం. అది ఇస్తాం, ఎవరైనా డ్రా సిస్టమ్, డ్రా ఇస్తాం. ఎవరికి వెళ్తే వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఏంటి పెట్టారు?
ఇప్పుడు వాషింగ్ మిషన్ పెట్టినాం, 30,000 పడుతుంది.
300 చేస్తే చాలు ఒక కూపన్ ఇస్తారా?
30,000 రూపీస్ వర్త్ చేసి వాషింగ్ మిషన్ పెట్టేసినాం.
ఇది ఎక్సలెంట్. అంటే సర్వీస్ తో పాటు అంటే మంచి స్నాక్స్ మనకు అందించడంతో పాటు మళ్ళీ వాషింగ్ మిషన్ ఇలాంటివి ఆఫర్ కూడా పెట్టడం కూడా హైలైట్.
ఇలాంటి పెట్టడానికి రీజన్ ఏంటంటే కస్టమర్ ఫస్ట్ వచ్చి మన దగ్గర టేస్ట్ చేసిన తర్వాత కంపల్సరీ వస్తాడని నమ్మకం మనకు ఉంటుంది. ఫస్ట్ కస్టమర్ మన దగ్గరికి రావడానికి మనం ఏదో ఆఫర్లు అని చెప్పి అట్లా ఇలా పెడుతున్నాం, అంతే మించి వేరే ఏం లేదు. కామెంట్లలో కొంతమంది గలీజా పెడుతున్నారు కానీ అవన్నీ కొన్ని లక్షల మందిలో ఒక 10 మంది ఏమన్నా అంటే మేము పట్టించుకోము, అది లైట్. కాకపోతే వాళ్ళు కూడా మేము మంచి సర్వీస్ చేయడానికి రెడీ ఉన్నాం. మంచి సపోర్ట్ చేస్తారు కస్టమర్స్ కూడా. ఇట్లానే ఎప్పుడు సపోర్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం.
మేము కూడా భయ్య మీ ఫేమస్ చికెన్ పకోడీ ఇంకా ఫేమస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అదేవిధంగా ఇప్పుడు నువ్వు చాలా చాలా బిజీగా ఉన్నావు, నీ టైం కూడా మేము తీసుకోలేము. నెక్స్ట్ వరకు మీరు ఇంకా బ్రాంచెస్ కరీంనగర్లోనే ఎక్కువ పెట్టాలని కోరుకుంటున్నాం.
కంపల్సరీ అన్న, కంపల్సరీ పెడతాం. కస్టమర్ అంత సపోర్ట్ ఉంటే కంపల్సరీ పెడతాం.
ఇంకోటి, ఈ టేస్ట్కి ఏంది రహస్యం ఏంటి?
ఏం లేదన్న, మేము బయట మసాలాలు ఏం వాడం, అన్నీ హోమ్ మేడ్ ఇంట్లోనే వేసుకుంటాం. ఆయిల్ కూడా ఏ రోజు ఆ రోజు చేంజ్ చేస్తాం మేము. కాకపోతే వాళ్ళ కస్టమర్లు కొంచెం డౌట్, ఇవన్నీ ఓపెన్ ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది కస్టమర్స్ ఏమంటారంటే కడాయి కంపల్సరీ బ్లాక్ ఉంటుంది. నా కాడనే కాదు ఎక్కడైనా కూడా కడాయి అనేది బ్లాక్ అవుతుంది. దాంట్లో ఆయిల్ ఫ్రెష్ ఆయిల్ పోసినా కూడా నీకు అదే బ్లాక్ అనిపిస్తుంది. కస్టమర్ థాట్ ఎట్లా పోతుందంటే బ్లాక్ ఆయిల్ వాడుతురు కావచ్చు. మనం ముందే ఇస్తాం, లోపల వేసి ఏముండదు. కస్టమర్ ముందరనే కలుపుతాం, కస్టమర్ ముందరనే ఇస్తాం, అంత కస్టమర్ ముందరనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకాడ కనీసం చిన్న ఫ్రిడ్జ్ కూడా ఉండదు స్టోర్ చేయడానికి. స్టోర్ చేయడానికి ఫ్రిడ్జ్ కూడా ఉండదు. జెన్యూన్ ఉంటాం, పిండి గిండి కూడా ఏం వాడకుండా కస్టమర్లకు అందుబాటులో మంచిగా ఇస్తాం.
Thank you భయ్యా, శ్రీకాంత్ భయ్యా, నైస్. మీకు ఇలాంటి బ్రాంచెస్ అదేవిధంగా ఇంత సపోర్ట్ మీకు జనాల నుంచి ఇంకా ఇంకా ఎక్కువ సపోర్ట్ రావాలని. పాపం కొన్ని బాధలు ఉంటాయి, ఎందుకంటే ఆ కడాయి విషయంలో చాలా మంది అపోహ పడుతూ ఉంటారు.
ఉంటాయి అన్న బిజినెస్.
అన్నాక కొంతమంది 10 మంది ఉన్నారంట, అక్కడ ఒకరు అంటారు, మనం పట్టించుకోవద్దు. మిగతా 10 మందికి ఎట్లా మనం సాటిస్ఫై చేయాలని చెప్పేసి అట్లా మనం పని చేసుకుంటా మనం వెళ్ళిపోవాలి. ఎవరో ఒకరు అన్నారని చెప్పి మనం కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఉండకుండా కస్టమర్లకు కూడా అయితే మంచి మంచి ఫుడ్ ఇస్తున్నాం అన్న. మన దగ్గర అన్ని హైజీనిక్ ఉంటుంది, మంచిగా ఉంటుంది ఫుడ్.
టైమింగ్ విషయంలో ఎప్పటి నుంచి ఎప్పుడు స్టార్ట్?
టైమింగ్ ఈవినింగ్ ఉంటుంది అంతే.
ఈవినింగ్ ఎప్పుడు?
ఈవినింగ్ 3కి స్టార్ట్ అవుతుంది.
నైట్
నైట్ 10, 10:30, 11 లోపు అయిపోతుంది ఎప్పుడైనా కూడా. అయిపోయిన తర్వాత మస్తు మంది వచ్చి మరీ పోతారు.
రోజు ఎన్ని కేజీలు తీసుకొస్తారు?
అన్న బాగానే పోతుంది, మంచిగానే పోతుంది.
మీరేనా మొత్తం చూసుకునేది, ఇంకెవరైనా ఉన్నారా?
నేనే చూసుకుంటా. మా వాళ్ళు కూడా ఉంటారు, శేఖర్ అని చెప్పి మనోడు అని చెప్పి మేమిద్దరం ఉంటాం.
సో 8 సంవత్సరాల ఎక్స్పీరియన్స్
8 ఇయర్స్ అవుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, 8 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంతా మనకు చూపిస్తున్నాడు. నిజంగా ఇక్కడ చూసిన వాళ్ళు కావచ్చు, వచ్చిన తింటున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి ఫీడ్బ్యాక్ చాలా చాలా బాగుందని చెప్తున్నారు. కొందరు మా కెమెరా ముందుకు రాకుండానే చాలా మంది మేము కెమెరా ముందుకు రాగానే అన్న చాలా చక్కగా ఉంది, ఎప్పుడు వచ్చినా కానీ వీళ్ళ రిసీవ్నెస్ బాగుంటుంది, వీళ్ళు మా అందరికి ఎంత మంది ఉన్నా కానీ తొందర తొందరగా సర్వీస్ అనేది అందిస్తున్నారు, అన్ని విధాలా the best అని చెప్తున్నారు. ఇలా చిన్నగా ఉందని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు, ఇంకా ముందు ముందు ఇది పెద్ద రెస్టారెంట్గా మారాలి, పెద్ద హోటల్గా మారాలని మనం కూడా కోరుకుందాం. తిన్నవారు ఎవరైనా సరే మీ కమెంట్స్ మాకు తెలియజేయండి. ఎవరైనా కానీ వేరే రకంగా ఎప్పుడు ఆలోచించద్దు. ఒక బిజినెస్ పెట్టేటప్పుడు వాళ్ళకే తెలుస్తాయి బాధలు అనేటివి, ఆ బాధల్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అండ్ మన ముందరనే ఫ్రెష్గా చేసిస్తున్నప్పుడు మనం అవసరం లేదు, పిండి అలాంటి ఏం వాడకుండా చేస్తున్నారని చెప్తున్నారు. సో ఇలాంటి వాళ్ళను మనం ఎంకరేజ్ చేస్తే రానున్న రోజుల్లో మంచి స్నాక్స్ అనేది మనకు అందుబాటులో వస్తాయి. ఆరోగ్యవంతమైన హైజెనిక్ వాతావరణంలో హైజెనిక్ గా ఉండే పదార్థాలు మనం తినడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంతటితో మన ఈ వీడియోని ముగిద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ చింటూతో ఆయుష్రామ్, సుమన్ టీవీ.